అందరికీ షలోమ్. ప్రార్థన. ప్రేమాస్వరూపి అయిన మా పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈ ఉదయమున తండ్రి, నీ సన్నిధానములో నీ యొక్క క్రియలను కొనియాడటానికి తండ్రి, నిన్ను ప్రసన్నత చేసుకోవడానికి మమ్మల్ని సజీవుల లెక్కలో ఉంచిన విధానం బట్టి మీకు వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. నీ యొక్క జ్ఞానమును మాకు బోధించి జ్ఞాన ప్రకారంగా మమ్మల్ని నడుచునట్టుగా మా జీవితంలో నిన్నే గురిగా చేసుకొని మేము నీ యందు భయభక్తులు గలవారమై విశ్వాసము నమ్మకముతో కొనసాగులాగున మమ్మల్ని ప్రేరేపించి బలపరిచి ఆయత్తపరచమని ఈ మా మనవులను మా రక్షకుడు విమోచకుడైన నజరేయుడైన యెషువా మెస్సయ్య నామమున అడిగి పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్. నీ పాదముల చెంత చేరి నీ చిత్తంబు నేనెరుగనేర్పు, నీ హృదయ భారంబు నొసగి ప్రార్థించి పని చేయనిమ్ము. నీ పాదముల చెంత చేరి నీ చిత్తంబు నేనెరుగనేర్పు, నీ హృదయ భారంబు నొసగి ప్రార్థించి పని చేయనిమ్ము. ఆగిపోక సాగిపోవు, ప్రియసుతునిగా పని చేయనిమ్ము. ప్రతి చోట నీ సాక్షిగా యెషువా నిమ్ము. ఇదిగో యెషువా నా జీవితం, ఆపాదమస్తకం నీకంకితం. ఇదిగో యెషువా నా జీవితం, ఆపాదమస్తకం నీకంకితం. శరణం నీ చరణం, శరణం నీ చరణం, శరణం నీ చరణం, శరణం నీ చరణం. ఇదిగో యెషువా నా జీవితం, ఆపాదమస్తకం నీకంకితం. ఇదిగో యెషువా నా జీవితం, ఆపాదమస్తకం నీకంకితం. నిన్నటి దినమున యుద్ధశూరుడు అయిన మరి భారీకాయుడైన ఫిలిష్తీయుడైన గొలియాతు గురించి తెలుసుకున్నాము. ఈ దినము ఫిలిష్తీయుడిని ఎదిరించేటువంటి గొర్రెల కాపరి అయిన దావీదుని గురించి తెలుసుకుంటూ ఉన్నాం. మొదటి సమూయేలు 17వ అధ్యాయం 12వ వచనము నుంచి, దావీదు యూదా బెత్లెహేము వాడు ఎఫ్రాతీయుడైన యెష్షయి కుమారుడు. ఈ యొక్క యెష్షయి కుమారులు ముగ్గురు సౌలు వెంబడి యుద్ధంలోనే ఉన్నారు. వారెవరనగా ఎలియాబు, అబీనాదాబు, షమ్మా అనువారు. అయితే ఫిలిష్తీయుడు భారీకాయుడు ఈ విధంగా 40 దినములు ఎవరైతే ఉన్నారో వారి రండి, నా మీద రండి, నా మీద రండి, నేను వారి చూసుకుందాం, మేము మీకు దాసులు అవుతాం, మీరు మా దాసులేండి, ఈ విధముగా వారికి హెచ్చరిస్తూ వస్తూనే ఉన్నాడు. ఆ విధంగా హెచ్చరిస్తూ వస్తూ ఉన్నప్పుడు యెషయా తన కుమారులు బ్రతికి ఉన్నారా లేదా అని తెలుసుకోవడానికి వారికి ఆహారాన్ని, రొట్టెలను తీసుకొని వెళ్ళు అని దావీదుకు తెలియజేసినప్పుడు, మరి దావీదు వెళ్ళేటప్పుడు రొట్టెలు సహస్రాధిపతులకేమో 10 జున్ను గడ్డలు ఇచ్చి యెషయా దావీదును తన అన్నదమ్ముల దగ్గరికి పంపినప్పుడు వారి యుద్ధంలో ఉన్నటువంటి వారి అన్నదమ్ములను దావీదు కలుసుకొని రొట్టెలు ఇచ్చి సహస్రాధిపతులకు ఆ జొన్నల గడ్డలు ఇచ్చి తన అన్నలతో కుశల ప్రశ్నలు అడుగుతున్నట్లుగా ఈ అధ్యాయం మనం గమనించగలము. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ దినము దావీదు గొర్రెల కాపరిగా ఉండి యుద్ధములో ఎలా ప్రవేశించాడు అనే విషయాన్ని మనము తెలుసుకున్నాం. ఆమేన్.